పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పొందుగుల చెక్ పోస్ట్ వద్ద ఒక ఆటోలో తరలిస్తున్న యూరియాని దాచేపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం దాచేపల్లి పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దాచేపల్లి సీఐ పొన్నూరు భాస్కర్ మాట్లాడారు. గంగవరం గ్రామం నుండి ఆంధ్ర తెలంగాణ బోర్డర్ పొందుగుల మీదుగా ఒక ఆటోలో తరలిస్తున్న 14 యూరియా బస్తాలను స్వాధీనం చేసుకున్నామని, ఈ కేసులో ముగ్గురు నిందితుల్ని అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచినట్లు తెలిపారు. నిందితులకు 14 రోజుల రిమాండ్ విధించినట్లు సీఐ భాస్కర్ తెలిపారు. యూరియా అక్రమ రవాణా నేరమని, అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నమస్తే అండి. ఈ నెల 2/9/2025 తారీఖున అర్ధరాత్రి 12:30 సమయంలో తెలంగాణకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఆంధ్రాలో గంగవరం ప్రాంతంలో అక్రమంగా యూరియాను కొనుగోలు చేసి మన పొందుగుల చెక్ పోస్ట్ నుంచి తెలంగాణకు సరఫరా చేస్తుంటే మా పోలీస్ సిబ్బంది, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారు సంయుక్తంగా దాడులు నిర్వహించి 14 యూరియా బస్తాలను పట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా వారందరినీ రిమాండ్ చేయగా కోర్టు వారు వాళ్ళకి 14 రోజులు రిమాండ్ ఇవ్వడం జరిగింది. కావున ఎవరైనా సరే అనుమతులు లేకుండా అక్రమంగా యూరియాను ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలకు తరలిస్తే చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.